సో నో టు డ్రగ్స్ అన్న సంకల్పంతో, సో నో టు డ్రగ్స్ అనే సంకల్పంతో ఈరోజు బొబ్బిలిలో శంఖారావం అందరం కలిసి పూరించాం. ఇది రియల్ హీరో, నేను ఇక్కడేమో రియల్ హీరోని. నిజంగా నాకేంటంటే బాగా ఇన్స్పిరేషన్ ఉంది. పోలీసు అవ్వాలనుకున్నాను కానీ జీవితంలో అవ్వలేకపోయాను. ఐఏఎస్, ఐపీఎస్ చదివాను కానీ ఇందాక చెప్పినట్టు, బట్ నా అదృష్టం పోలీస్ స్టోరీ చేయడం, ఇక్కడి నుంచి నేను ఎంతోమందికి ఇన్స్పైర్ చేశాను. నాకు తెలిసి ఇక ఫైనల్గా చూసుకుంటే పోలీస్ క్యారెక్టర్స్లో నేను గిన్నెస్ రికార్డుకి ఎక్కుతాను. 50 పోలీసులు చేస్తాను. ఇప్పటికే దగ్గర దగ్గర 25-30 క్యారెక్టర్లు చేశాను అన్ని లాంగ్వేజ్లు కలిపి. సో ఈరోజు బొబ్బిలికి రావడానికి కారణం మన vizianagaram పోలీస్, ముఖ్యంగా జిందాల్ గారి నేతృత్వంలో, లీడర్షిప్లో ఆయన ఆల్రెడీ ఈ సంకల్పం అనేది ప్రతి కాలేజీకి, డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్కరికి, ప్రతి యువతని ఆయన ఇన్స్పైర్ చేయాలని, డ్రగ్స్ నో చెప్పాలని, వాళ్ళు వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దుకోవాలని, వాళ్ళు ఈ వ్యసనానికి వాళ్ళు బానిసలు కాకూడదని. నిజంగా తల్లిదండ్రుల తర్వాత ఈరోజు నిజంగా నేను ఏదో ఒక సినిమాలో చెప్పాను, సిన్సియర్ పోలీస్ ఒకడు ఉంటే రాష్ట్రానికి ఒక్క పోలీస్ స్టేషన్ చాలు. అలాగా పోలీసు నిజంగానే నీ డ్యూటీ నువ్వు చేయరా అని ఎవరు ఏ మానిటరింగ్ లేకుండా కనుక పవరిస్తే మాత్రం they can do wonder. So అలాంటిది ఈరోజు ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్లు వచ్చి, ఎందుకంటే నేను పోలీస్ స్టోరీ దగ్గర దగ్గర 29 ఇయర్స్ బ్యాక్ చేశాను. నన్ను నేనే చూసుకుంటున్నట్టుంది. సో నేను ఇలాంటి సినిమాలు, ఇలాంటి సీన్స్ చేసినప్పుడు నాకు వీళ్ళే, ఎందుకంటే నా అదృష్టం నేను ఆపరేషన్ బ్లూ స్టార్ రొబేరో గారిని కలిశాను, అలాగే కిరణ్ బేడి గారిని కలిశాను, గవారం గారిని కలిశాను, కర్ణాటకలో సాంగ్లియానా గారిని కలిశాను. ఇలా ఎంతోమంది టాప్ పోలీస్ ఆఫీసర్స్ నేను నా జీవితంలో కలవడం జరిగింది. ప్రతిరోజు ఇప్పటికీ there are so many police officers like Jindal గారు who really inspire us. So అది మన బాధ్యత, మన సమాజం, మన ఇది మన బాధ్యత అని ఫీల్ అయ్యి ఈరోజు వీళ్ళందరూ నాకు శ్రీనివాసరావు గారు ఫోన్ చేయగానే I felt so happy. తప్పకుండా ఒక మంచి కార్యక్రమం ఉంది వస్తాను అని చెప్పి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా స్టూడెంట్స్, ఎందుకంటే they have so many options, but వాళ్ళు ఓపికగా కూర్చుని వాళ్ళు విన్నారు అంటే ఈవెన్ వాళ్ళకి తెలుస్తుంది ఇది జీవితం, వీళ్ళందరూ మన కోసం. అదే నేను చెప్పాను, నేను చెప్పడం కాదు, మీరు ఆచరించాలి అని. సో ఇలాంటి ఒక మంచి సంకల్పంతో ఆ మాదక ద్రవ్యాల్ని దూరంగా పెట్టాలని, దానికి వాళ్ళు బానిసలు అవ్వకూడదని చేస్తున్న ఈ కార్యక్రమంలో నేను vizianagaram రావడం, మన vizianagaram రావడం, ఈరోజు మన bobbili రావడం చాలా ఆనందంగా ఉంది. I should thank the, ఎందుకంటే నేను ముందు ఇందాకే చెప్పాను, నాలుగో సింహం పేరు మీద చంద్రబాబు గారి నాయుడు గారి ఆధ్వర్యంలో మేము ఒక యాప్ విజయవాడ పోలీస్ స్టార్ట్ చేశాను, నాలుగో సింహం యాప్. ఇప్పుడు సార్ కూడా చెప్పాను, సార్ నా వంతు మన జిల్లాకి విజయనగరానికి మీరు ఏం చేయమన్నా యాజ్ ఏ నేను ఒక సిటిజన్గా మీకు చేస్తానని చెప్పడం జరిగింది. సో తప్పకుండా I feel so proud to be here in this function.
అందరికీ నమస్కారం. సో ఈరోజు vizianagaram జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో bobbili టౌన్లో సంకల్పం ప్రోగ్రాం కింద, సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ కింద ఒక ట్రిపుల్ ఎస్ కాలేజ్లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి సినీ స్టార్ సెలబ్రిటీ సాయి కుమార్ గారు రావడం జరిగింది. ఆయన ఇక్కడికి రావడం, ఆయన మాట్లాడడం చాలా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. స్టూడెంట్స్ చాలా చాలా బాగా రెస్పాండ్ చేశారు. సో మేము vizianagaram పోలీసు సంకల్పం ప్రోగ్రాం భాగంగా ప్రతి కాలేజ్కి వెళ్ళి డ్రగ్స్ మీద అవగాహన కల్పించడం, అక్కడ ఒక యాంటీ డ్రగ్స్ కమిటీ ఏర్పాటు చేయడం, ఒక డ్రాప్ బాక్స్ పెట్టడం ప్రతి కాలేజ్లో చేస్తున్నాము. యువతకి మనము డ్రగ్స్ సంబంధించి ఏదైతే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉన్నాయో, ఏదైతే నష్టాలు జరుగుతున్నాయో, అది మనం వాళ్ళకి అవగాహన కల్పిస్తే ఎవరు కూడా డ్రగ్స్ జోలికి పోరు అని ఉద్దేశంతో ప్రతి ఒక్క స్టూడెంట్ను కవర్ చేసేటట్టు vizianagaram జిల్లాలో ప్రతి ఒక్క కాలేజ్కి వెళ్ళి ఈ అవగాహన కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. సో రాబోయే రోజుల్లో అన్ని కాలేజెస్ కవర్ చేసేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా సాయి కుమార్ గారు చెప్పినట్టు రాబోయే రోజుల్లో ఆయనతో కొలాబరేట్ చేసి ఆయన సహకారంతో, సపోర్ట్తో ఒక మంచి ఒక షార్ట్ ఫిల్మ్ అండ్ మంచి ఒక ప్రోగ్రామ్ కూడా రూపొందించడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Thank you.